నమస్తే, హాయ్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మనం ఈరోజు keema muttilu, mutton keema ముట్టీలు నేను పావు కేజీ క్వాంటిటీది చూపిస్తున్నాను. హాఫ్ ఆనియన్ సరిపోతుంది. ఒక 2-3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్, కొద్దిగా పసుపు, ఉప్పు మీకు టేస్ట్ తగ్గట్టు, కొద్దిగా గరం మసాలా. నేను గరం మసాలా ఆల్రెడీ షేర్ చేశాను వీడియో. కారం కూడా మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి. ఫస్ట్ ఇవన్నీ మిక్సీలో గ్రైండర్లో వేసుకోవాలన్నమాట. కొద్దిగా మిరియాల పొడి అండ్ కొద్దిగా ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి అండ్ 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి. అది బైండింగ్ మంచిగా వస్తుంది అన్నమాట. కీమా మంచిగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని జల్లి గంటే గిన్నె లాంటిది వేసుకొని, తర్వాత కొత్తిమీర పుదీనా కూడా నేను మర్చిపోయిన కింద వేసుకోవడం. అండ్ కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి మిక్సీ జార్లో వేసుకొని ఒక్క 2-3 టైమ్స్ ఇట్లా తిప్పేస్తే అంతే, ఇంకా అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మంచిగా ఇట్లా బాల్స్ లాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ చేసేసి పెట్టుకొని కొంచెమే ఆయిల్ తీసుకొని వేసుకోండి, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వెంటనే వంటలలో వాడేస్తే అయిపోతుంది. నాన్ వెజ్ తినని రోజు వాడేసుకుంటే అయిపోతుంది. ఇట్లా నేను కొంచెం వేసుకున్నాను. ఆయిల్ మీడియం టు లో పెట్టుకోండి, ఎక్కువ హైలో పెట్టుకోవద్దు. మీడియం టు లో పెట్టుకొని వెంటనే కదపకండి, లేకపోతే ఇచ్చుకొని పోతాయి అన్నమాట, విరిగిపోతాయి అన్నమాట. కీమా కూడా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. మిరియాల పొడి, గరం మసాలా వేస్తే ఏంటంటే కౌసు వాసన రాదనమాట, స్మెల్ రాదు మనకి. మంచి ఇట్లా అవ్వాలి, మంచిగా రెడ్గా అవుతే కుక్ అయిపోయినట్టు. నేను కుక్ అయింది ఎట్లా లోపట అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. మీరు చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. నేను పావు కేజీ కీమా చూపిస్తున్నాను. ఈ స్టేజ్లో మనం తీసేసుకోవాలన్నమాట. మీడియం టు లోనే పెట్టుకోండి, స్టవ్ మాత్రం హై పెట్టుకోవద్దు, ఓకేనా? ఇట్లా ఉన్నప్పుడు తీసేసుకోండి. మొత్తం తీసేసుకొని నేను ఇంకొక ట్రిప్ కూడా వేస్తాను, చూపిస్తాను చూడండి. అండ్ మీకు ఇంకా ఎట్లాంటి రెసిపీస్ కావాలో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. కీమా ముట్టిలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఉట్టిగా కూడా తినేసేయచ్చు. పప్పుచారు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇగో ఉడికిందా ఇట్లా లోపల చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ చేసి నేను పొగ కూడా వస్తుంది చూడండి, అప్పుడే వేడి వేడిది మస్తు కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పండి. And please like my video and thank you for watching. Bye bye.